కొడుకు చెడిపోతే తల్లి విపరీతంగా గారాబం చేసింది అని అనేవాళ్ళే, కూతురు చెడిపోతే తండ్రి విపరీతంగా గారాబం చేయడం వల్లనే చెడిపోయిందని చెప్తారు. సో ఈ వీడియోలో అసలు గారాబం అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి, పిల్లలు చెడిపోవడం అంటే ఏంటి, ఈ మూడు విషయాలు క్లియర్గా చెప్తూనే చివరికి అసలు ఏ పిల్లవాడైనా చెడిపోకుండా మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అంటే ఏం చేయాలి అనేది డీటెయిల్గా చెప్తాను. మంచిగా విను, నేర్చుకో, అప్లై చేయండి పిల్లలతో. రైట్, ఇప్పుడు గారాబం అంటే ఏంటి ఫస్ట్ డిస్కషన్. సింపుల్గా చూస్తే గారాబం అనేది ఏజ్ వైజ్ డిఫరెన్షియేషన్ గ్యారంటీగా ఉంటుంది. ఫస్ట్ 3-4 ఇయర్స్ వరకు గారాబం మీనింగ్ ఒకలాగా ఉంటే, 4 to 10 years వరకు ఇంకోలాగా ఉంటుంది, లేదా 13 ఇయర్స్ వరకు, 12 ఇయర్స్ వరకు, మళ్ళీ టీనేజ్ వచ్చేసరికి మళ్ళీ గారాబం అంటే కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. సో ఫస్ట్ 3 ఇయర్స్ వరకు గారాబం మీనింగ్ ఏంటి అంటే సొల్లు, నువ్వు మంచిగా అర్థం చేసుకో. అసలు ఫస్ట్ 3-4 ఇయర్స్ వరకు గారాబం చేయడమే ఉండదు, అర్థమవుతుందా? గారాబం అనేది ఉండనే ఉండదు. ఇప్పుడు చిన్న పిల్లలకి లైక్ 2 years, 3 years, 4 years వాళ్ళకి వాళ్ళు ఏది అడుగుతుంది తల్లిదండ్రులు 100% చేయాల్సిందే, అందులో గారాబం అనే కాన్సెప్టే ఉండదు. ఇప్పుడు ప్రాక్టికల్గా చెప్తా, నా ఇంట్లో ఏ పని మనిషి జాయిన్ అయినా అబ్బా సార్ మస్తు గారాబం చేస్తాడు అంటారు. అది 100% ట్రాష్, ఫాల్స్. గారాబం అనే కాన్సెప్ట్ ఉంది. ఎందుకుంటుందంటే ఫస్ట్ గారాబం అంటే ఏందో చూడు, ఒకలాగా మొండితనంని మనం యాక్సెప్ట్ చేయడం అని దొడ్డు లెక్కలు అనుకున్నాం. ఇప్పుడు ఆ 2 years, 3 years, 4 years పిల్లలకి అసలు మొండితనం అంటే ఏంటో తెలుసా? తెలియదు వాళ్ళకి. వాళ్ళకి కావాల్సింది కావాలి కావాలని పదే పదే అడుగుతుంటారు, అది చేసే వరకు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అదేగా గారాబం అంటే, సారీ మొండితనం అంటే. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళ నీడ్స్ నువ్వు సాటిస్ఫై చేయకపోతే వాళ్ళు పడే బాధ జీవితాంతం ఉంటుంది వాళ్ళకి, జీవితాంతం దాని రిఫ్లెక్షన్ అనేది ఉంటుంది. అర్థమవుతుందా? సో ఇక్కడ సింపుల్ పాయింట్ చూడు, వాళ్ళు గారాబం చేయిస్తే చెడిపోతారు పిల్లలు అని పెద్దవాళ్ళు ఎవరిని చెప్తే నమస్తే చెప్పు, సలాం చెప్పు, పక్క జరగ నుంచి. ఎందుకంటే పిల్లలకి లాస్ట్ వీడియో కూడా చెప్పినాను, ఆ ఏజ్లో ఎమోషనల్ బ్రెయిన్ డెవలప్ అవుతుంది కానీ కాగ్నిటివ్ బ్రెయిన్ అంటే ఆలోచించే బ్రెయిన్ పూర్తిగా డెవలప్ కాదు. డెవలప్ కానప్పుడు వాడిని అడిగితే వీడు మొండితనం చేస్తున్న నీయను అని అంటే ఇంకా పిల్లలు అగ్రెసివ్ అవుతుంటారు, వాళ్ళకి తెలియదు. లైక్ ఇప్పుడు మొబైల్ మీద అడిక్షన్ అయ్యేది, పిల్లలు పదే పదే అడుగుతున్నారు, మనం ఇయ్యట్లేదు, ఇవ్వకపోతే వాళ్ళు ఇంకా చెడిపోతారు. అయితే అట్లని చెప్పి ఇయ్యమని కాదు అక్కడ పాయింట్. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, గారాబం అనే వర్డ్ ఫస్ట్ 3 ఇయర్స్ లేదా 4 ఇయర్స్ పిల్లలకి అసలు అప్లై కావు. ఇప్పుడు మొన్న హైదరాబాద్కి వెళ్ళాను, మా అక్కయ్య వాళ్ళ అపార్ట్మెంట్కి, అక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. నేను పైన ఉన్నాను, నా వైఫ్ నా పాప లిఫ్ట్ ఎదురుగా ప్లే ఏరియాలో ఉన్నారు. నా వైఫ్ని పైకి రమ్మని ఫోన్ చేస్తే లిఫ్ట్ లోపలికి వచ్చేసి జస్ట్ అట్లా నిలబడ్డది, కాలు పెట్టి లిఫ్ట్ అడ్డంగా నా పాప వస్తుందంట. తనకి ఏదో వేరే వాళ్ళు ఎవరో రావడం వల్ల కాలు లోపలికి అనేసరికి లిఫ్ట్ పైకి వెళ్ళిపోయింది, పాప బయట, తను లిఫ్ట్లో 17th floor వచ్చింది. తర్వాత తనకి స్ట్రైక్ వెంటనే 3rd 4th floor వచ్చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఇది అయిపోయింది. రాగానే బేబీకి తెలీదు, అక్కడ ఆడుకుంటున్నది, నా వైఫ్ పోయి తీసుకున్నది. అయితే లిఫ్ట్లో ఎవరైతే నా వైఫ్తో ట్రావెల్ చేసిండో తను ఒక 10 డేస్ తర్వాత నాకు కలిసి, సార్ మీ వైఫ్ బాగా టెన్షన్ పడ్డది ఆ రోజు, పాప ఇట్లా ప్లేయర్ ఆడుకుంటుంటే ఇట్లా వచ్చేసిందని. ఏ ఉంటుంది సార్, అది రఫ్గా పెంచాలి, అట్లయితే పిల్లలు బాగుపడరు, ఇంత సెన్సిటివ్ ఉంటుంది పేరెంట్స్, పిల్లలు వదిలేయాలా, అయితేనే గట్టి పడతారు కదా అన్నారు. నాకైతే ఒకటే ఫీలింగ్ కలిగింది, భయ్ చెప్పు అట్టే కొట్టాలనిపించింది. 2 ఏళ్ల పాప గట్టి పడుతుందా? బట్ ఎవర్స్ నువ్వు 2 ఏళ్ల పాప లిఫ్ట్ ఎదురుగానో ఎక్కడ వదిలేస్తే అది గట్టి పడుతుందా? నీ 2 ఏళ్ల పాప నువ్వు గాంధీ చౌక్లో నిజామాబాద్ లేకుంటే ఏంది దిల్సుఖ్ నగర్ వదిలేసిరా ఇంటికి వస్తుందా చూద్దాం, రాదు పోయి.
ఆ దాని గురించి తల్లి కంగారు పడితే అదేదో గారాబం చేసినట్టు, ఓవర్ కేరింగ్, ప్యాంపరింగ్ చేసినట్టు కాదు. It is the responsibility of you, mother, father, parents, grandparents to take care of kids of that age. అది గారాబం కానీ కాదు. ఇంకోటి చెప్తా, ఇప్పుడు నా పాప ఎత్తుకోమంటే నాకు కొంచెం స్పాండ్లో వస్తున్నాను, నేను ఎత్తుకుంటాను. అబ్బా మీకు నొప్పున్నాం ఎత్తుకుంటారు, మస్తు గారాబం చేస్తారు. కాదు భయ్, తనకి ఇబ్బంది అయితే నేను ఎత్తుకోమంటాను. ఆ ఏజ్లో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా సస్టైన్గా నడవడానికి వాళ్ళు కుదరకపోవచ్చు, నన్ను ఎత్తుకోమంటారు. నేను ఎత్తుకున్నా అంటే అది గారాబం కాదు. ఇంకొకటి, నువ్వు ఇట్లా గారాబం చేస్తే అలవాటు పడతారు అంటారు. అలవాటు పడతారు. నువ్వు ఎప్పుడైనా 30 ఏళ్ళ పిల్లగాడు అమ్మ నన్ను ఎత్తుకో, నాన్న నన్ను ఎత్తుకో అనగా చూసినావా? చూసినావా?
చూడలేదు, చూడలేదు.
నువ్వు చూసినావా? చూడలే. సో 30 ఏళ్ళ కొడుకు ఎత్తుకోమనగా ఎప్పుడు చూడలేరా బాబు, దానికి అలవాటు పడదు. అరే వాళ్ళకి సమ్ డిస్కంఫర్ట్ వచ్చింది, పెయిన్, వీక్నెస్ ఏదో ఒకటి వచ్చి ఉంటుంది. ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఏదో ఇబ్బంది అయి ఉంటుంది, వాళ్ళు ఎత్తుకోమంటారు. ఇప్పుడు నువ్వు ఎత్తుకోవాల్సిందే, నీకు అవ్వట్లేదు అనుకో చెప్పు వాళ్ళకి కొంచెం, కానీ నెక్స్ట్ టైం నీకు అయినప్పుడు మళ్ళీ ఎత్తుకోవాల్సిందే. ఆ ఏజ్లో నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసిన కదా గట్టి పడతారు. ఇప్పుడు ఒక ఎంప్లాయీ కొత్తగా రిక్రూట్ చేసినప్పుడు ఒక కంపెనీకి ఫస్ట్ డే నుంచి ఫైర్ చేయడం కుదరదు. వాడికి ఒక 1-2 మంత్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తాం. మళ్ళీ వాడికి ఏది అడిగినా డౌట్ మనం చెప్పాల్సిందే. రాత్రి 2 గంటలకు లేచి అడిగినా చెప్పాల్సిందే. అట్లా అడిగే అవకాశాలు ఉంటాయి కానీ చెప్తున్నా example. So first 3 years 4 years పిల్లలకి గారాబం చేయడం ఉండదు. ఇంకొకటి, ఇప్పుడు నా పాపనే ఎవరైనా నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు తీసుకొని ట్రై చేస్తారు, నేను కూడా వెళ్ళమని చెప్తాను. అది వెళ్ళను నా దగ్గర ఉందనుకో గట్టి గుంజుకుంటారు, నేను ఇవ్వను, చెంప వాళ్ళ పడతాను చెప్తా కలిసి ఇవ్వను అట్లా నువ్వు, కానీ నాకు ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు ఏమైనా తీసుకొని ఇవ్వా ఇట్లా అందరి దగ్గర పోతుంటే గట్టి పడతారు కదా. ఏం భయ్, 2 ఏళ్ళ పాప, she doesn't know the entire world still. నా దగ్గర ఉంటే దానికి కంఫర్ట్ ఉంది, నీ దగ్గర రానికి ఇష్టపడట్లేదు, దాని అయిష్టాన్ని నువ్వు ఎందుకు గుంజుకుంటున్నావు? నువ్వు పక్కింట్లో పోయి వండుకోమంటే నువ్వు వండుకుంటావు. నీకు శత్రువు ఉండనుకో, వాడి దగ్గర పోయి వాడితో తిను, వాడి ప్లేట్ తిను అంటే నువ్వు తింటావు. కానీ కాదు, అరే she need some space. ఈ ప్రపంచం అంటే ఏందో అర్థం చేసుకోవడానికి షీస్ టేకింగ్ టైం. ఆ ఏజ్లో నువ్వు కూడా అట్లే ఉండే. ఏమంటే మా ఇంట్లో వదిలేసిన గాలికి అందుకని ఇట్లా చెడిపోయి ఉంటావు. వద్దు, love your kids to the best extent. వాడి దగ్గరకు పోకపోతే గారాబం కాదు. నేను బల్ల చెప్తున్నా, ఫస్ట్ 3 years 4 years వరకు గారాబం అనే కాన్సెప్టే కాదు. ప్రేమ 100% చూపించాలి. నా పాపకి ఎవరన్నా మజాక్ మజాక్ చేసుకుంటూ ఏడిపించినా చాలా క్లియర్గా చెప్తా, ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేకపోతే నేను వెళ్ళిపోతా, ఏదో ఒకటి అంటే సిచ్యువేషన్ నేను క్లోజ్ చేస్తాను. అది ఏడుస్తుంటే ఇంకా దాన్ని గిచ్చి గట్టి గిచ్చి దాన్ని వెటకారంగా చేసి దాని చేతి అంతా గుంజుకొని ఇది నాకు కావాలి నాకు కావాలి ఆడిపిస్తుంటారు. అది రాంగ్ థింగ్. నువ్వు పిల్లలకి ప్రేమగా ఆడిపియు, హ్యాట్స్ ఆఫ్ చెప్తా. వాళ్ళని బాధ పెట్టుకుంటూ ఆడిపియకు, వాళ్ళని బాధ పెట్టుకుంటూ ఆడిపియకు. బాధ పెట్టుకుంటూ ఆడిపించడం ఏంది? ఇప్పుడు నువ్వే ఈ ఏజ్కి వచ్చినావు, బ్యాడ్మింటన్ ఆడుతున్నావు, నీ షటిల్ కాక్ గుంజుకొని ర్యాకెట్ గుంజుకొని నీకు చిరాకు రావద్దంటే రాదా?
వస్తుంది.
అదే ర్యాకెట్ కొట్టబుద్ధి అవుతుంది. అరే నీకు ఈ ఏజ్కి వచ్చినాక నీకు చిరాకు వచ్చింది పోయి, ఓ 2 ఏళ్ళ పాపకు చిరాకు రాకపోవడానికి ఏముంది దాంట్లో కొత్తగా? నీ చేతిలో ఉన్న పర్సు గుంజుకుని నేను గుంజుకుని ఇయ్యను ఇయ్యను అని ఆడిపిస్తున్నా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
కోపం వస్తుంది.
కిందకెళ్ళి కాలుతుంది గట్ట చెప్ప వాళ్ళ ఎవడరా వీడు అని. నువ్వు నా కింద పనిచేసేదాన్ని కానీ, నువ్వు నా మీద పనిచేసేటవాడు దాన్ని కానీ, ఎవరైనా కానీ నీకు ఎట్లా అనిపిస్తుంది? కింద నుంచి కాలుతుంది. మరి పిల్లల చేతుల్లో గుంజుకున్నప్పుడు వాళ్ళ చిరాకు వచ్చి ఏడుస్తుంటే ఏ AVS బాగా గారాబం చేస్తున్నాడు, రఫ్గా పెంచాడు. ఏం రఫ్ కదా, ఏం రఫ్, మట్టి మట్టి ఇట్లా ఎగించుకుంటా పోమని చెప్పి పిల్లలు రఫ్గా పెరుగుతారు, బాగా రఫ్గా పెరుగుతారు. నీ కొడుకుని చేయట్లా. లవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రేమ. ఇప్పుడు ప్రేమ అంటే ఏంటి అసలు? ఫస్ట్ గారాబం అనే కాన్సెప్ట్ ఫస్ట్ 3 ఇయర్స్లో ఉంటుందని క్లియర్గా తెలుసుకో. నీ పిల్లల్ని ఎవరైనా ఇరిటేట్ చేస్తుంటారు, నీ మేనమామ కానీ, పిల్ల మేనమామ కానీ, అత్తమ్మ, నానమ్మ, తొక్క తోటకూర, బయట అక్క కానీ, కుక్క కానీ, చెక్క కానీ, నక్క కానీ, కీప్ అవే ఫ్రమ్ దెమ్ క్లియర్గా. ఒకటి. నెక్స్ట్ అసలు ప్రేమ అంటే ఏంది? ప్రేమ అంటే ఏంది? లవ్ అనద్దు ఇంగ్లీష్. ప్రేమ అంటే ఏంది అసలు? How can you express love towards your kids?
The actual need what the child has needed, that has to be given by the parents.
Yes, that is Prema. English టైప్లో తెలుగులో చెప్తాను. ప్రేమ పిల్లల మీద ఒకే రకంగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఎవరిది వాళ్ళ పేరు ఉంటుంది కాదు. First thing, loving your kid is respecting your kid. If you respect your kid, it means that you're loving your kid. ఇప్పుడు తను అన్నాడు కదా, వాళ్ళకి ఏది కావాలో అది కూడా ఇవ్వాలి బై, నీ వల్ల కాకపోతే చెప్పు మెల్లగా. ఐదు మేబీ అర్థం చేసుకోపోతారేమో, టెంపర్ టాంట్రమ్స్లో పోతారేమో, but still it is your responsible to explain them clear, right? So loving your child is respecting your child. Respecting your child. Respect అంటే ఏంటి? ఆ good morning madam, good morning పాప కాదు కాదు, ఆ రెస్పెక్ట్. ఈ పిల్లల్లో respecting the child is actually giving freedom to the child. మంచిగా అర్థం చేసుకో. నువ్వు నీ చైల్డ్కి ఫ్రీడమ్ ఇస్తే రెస్పెక్ట్ ఇచ్చినట్టు, రెస్పెక్ట్ ఇస్తే లవ్ చేస్తున్నట్టు. సింపుల్ పాయింట్, మంచిగా అర్థం చేసుకో. నువ్వు నీ చైల్డ్కి ఫ్రీడమ్ ఇవ్వాలి, వాడు ఏమన్నా చేసుకోని నువ్వు వదిలే, వాడు ఎదుగుతాడు, మంచిగా ఎదుగుతాడు, ఒక స్థాయిలో ఒక రేంజ్లో ఉండిపోతాడు వాడు. నువ్వు ఎంత ఫ్రీడమ్ని అరికట్టడానికి ప్రయత్నిస్తుంటే అంత ఘోరమైపోతుంది. ఇక్కడ పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే, మీకేం తెలుసా, మీ పాప చిన్న ఉన్నది, మా పాపకు 5 ఏళ్ళు, నాకు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంది, ఆ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉండడం వల్ల దానికి అది చేయకు ఇది చేయకు ఆ సంగతి లేకపోతారు. గలీజ్గా చెప్తుంది ఇట్లనే. ఒకటే ఒకటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లేదా హార్మ్ఫుల్ సిచ్యువేషన్స్ దగ్గర పోయిండ్రు, ఈవెంట్స్ అవుతున్నాయి, కత్తి పట్టుకొని ఆడుకుంటా కోసుకుంటా, నో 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 నో, డెఫినెట్గా say no to those kids in that situation.
Irrespective of child, the irrespective of child should not be behaved by our parents.
అంతే, very clear. So loving your child is respecting your child. Respecting your child is actually giving freedom to the child. ఇప్పుడు నేను నిన్న కూడా ఒక వీడియో చెప్పిన ఏంటంటే, వాళ్ళకి కంటికి కనిపించే అంత లేదా చేతికి అందే అంత దూరంలో ఏవైతే వస్తువులు ఉంటాయో అవి ఏవైనా వాళ్ళు తీసుకొని ఆడుకునేటట్టు నువ్వు ఫస్ట్ క్రియేట్ చేసిన ఎన్విరాన్మెంట్. నేను ఇట్లా పర్సలు పెడతా వాళ్ళ ముందు, అది ముట్టొద్దు, అట్లా పైసలు చింపొద్దు, ఏంటంటే కుదరదు భయ్, నువ్వు లోపల పెట్టు. ఫోన్ వాడుతున్నది, ఫోన్ యూజ్ చేస్తున్నది, చెడిపోతుంది, ఫోన్ దగ్గర పెట్టకు, నువ్వు ఫస్ట్ దూరం పెట్టు, పైన సెల్ఫ్లో పెట్టు, నువ్వు వాడిన సేపు వాడు, చూసిన సేపు చూడు, తర్వాత పైన సజ్జ మీద పెట్టేసి ఏం లేకపోతే ఏం చేస్తావు. But to the best extent give freedom to the child, that is actually giving respect to the child, that in turn is actually loving your child. So ఇక్కడ గారాబం చూసినాం, ప్రేమ చూసినాం కదా. ఇప్పుడు ఇదే గారాబం 4 years తర్వాత 12-13 years వరకు ఏంటి చూద్దాం. వాళ్ళు రకరకాలుగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, దాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు 4 years నుంచి 10 to 12 years వరకు. అక్కడ పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఎటువంటి డౌట్ అడిగినా వాళ్ళకి సింపుల్గా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ ఎక్స్ప్లెనేషన్ ఎట్లుంటో చెప్తాను. వాళ్ళు ఏదైనా అడిగిండ్రు అనుకో, ఎక్స్ప్లెనేషన్ యాక్చువల్గా నువ్వు ఇచ్చే బదులు వాళ్ళు రివర్స్లో క్వశ్చన్ అడగాలి. అంటే ఇక్కడ స్విచ్ చేసి అక్కడ ఫ్యాన్ ఎట్లా తిరుగుతుంది అన్న అడిగింది అనుకో, ఈ కరెంట్ ఉంటుంది, I equal to VR sorry voltage, resistance, current, ఈ డెఫినేషన్స్ అన్ని చెప్పే అవసరం లేదు. ఇటు నుంచి అటు వైర్లు పోతే అది కూడా చెప్పే అవసరం లేదు. ఫస్ట్ ఇన్స్టెన్స్లో the best ఏంటంటే, అవురా కరెంట్ ఎట్లా పోతుంది నువ్వు ఆలోచించు ఒకసారి. అంటే ఒక క్యూరియస్ మైండ్ తోటి ఎట్లా పోతుంది, స్విచ్ ఇక్కడ ఉంది కదా, ఫ్యాన్ ఎక్కడ ఉంది, ఏముండొచ్చు మరి సంబంధం, వాడికి చెప్పే అవకాశం ఉంటాయి. నాన్న నీకు తెలియాలి, నాకు వైర్స్ ఉంటుంది, అక్కడ వైర్ కనిపి, అవునా నువ్వు అంతే ఏమంటావు, అవునా. సో కరెంట్ వైర్ల ద్వారా కరెంటు పోయి ఫ్యాన్ ఆన్ అవుతుందా స్విచ్ ఆన్ చేస్తే అని ఇంకేముండొచ్చు, ఇంకా అసలు ఎట్లా అంటే కరెంట్ ఎట్లా పాస్ అవుతుంది వైర్లో అడుగు, తెలియదు వాళ్ళకి అంత ఏదో తెలియకపోవచ్చు, సారీ తెలియదు అంటే తెలియకపోవచ్చు. ఇక్కడ రెండు ఆప్షన్స్, నీకు తెలుసా క్లియర్గా ఫిజిక్స్ కాన్సెప్ట్ క్లియర్ ఉందా, నువ్వు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తావా, క్లియర్గా చెప్పు వాళ్ళకి. తెలియదు అనుకో, ఇట్లా వైర్లో పోతుంది నాకేం తెలుసు అబ్బాయి, నేను డాక్టర్ని, నాకు కరెంట్ గురించి నాకు తెలియదా, నాకు తెలియదు బేటా, ఇద్దరం కలిసి నేర్చుకుందాం, ట్రై చేద్దాం అని. అది కుదిరితే మొబైల్లో కాకుండా ఏదైనా బుక్స్ దొరకలా చదువు బ్రీఫ్గా, లేకుంటే పిల్లవాడు లేనప్పుడు నువ్వు చదివి వాడు కొంచెం ఒక లైన్ చెప్పండి, కొంచెం క్యూరియస్, బట్ నువ్వు కూడా ట్రై చేస్తుండు అని వాడు ఒకటి ఉండిపోతుంది. సో ఎప్పుడైనా వాడికి ఫ్యూచర్లో కరెంట్ గురించి టాపిక్ వస్తే అరే మా నాన్నతో డిస్కస్ చేసిన వాడికి అప్పటికి కాన్షియస్గా గుర్తుకు రాకపోయినా సబ్ కాన్షియస్గా చాలా క్లియర్గా గుర్తుకొస్తుంది వాడికి. సో అక్కడ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఫిజిక్స్లో వాడు వీక్ సార్, how మరి కరెంట్ ఎట్లా పనిచేస్తాడు నీకెందుకు, అక్కడ స్విచ్ ఆన్ చేసి ఫ్యాన్ వస్తుంది నీకేం తెలుసు, ఇంకా నాలుగేళ్ళ పిల్లవాడు నీకు ఎందుకు నాకు అవన్నీ, నన్ను పని చేసుకుని వంట చేసుకుని మీ నాన్న వస్తే తిడతాడు. ఫిజిక్స్లో కాదు వాడి లైఫ్లోనే వీక్ అయిపోతాడు. దయచేసి అట్లా వద్దు. నిజంగా నువ్వు బిజీగా ఉన్నప్పుడు అడిగిన అనుకో, నాన్న నేను ఇప్పుడు బిజీగా ఉన్నారా, నాన్న వచ్చి డిన్నర్ చేసిన తర్వాత ఈ విషయం మాట్లాడదామని సాఫ్ట్గా చెప్పు. తర్వాత డిస్కస్ చేసిన లేదా గంగలో ఉన్న విషయం, కానీ అట్లీస్ట్ నేను ఇందాక respecting your child is very important.
The family.
వాడిని అడుగు, నీకు తెలియదు అనుకో, నీకు తెలియదురా, నాకు తెలియదురా, నువ్వు ఇంకో 10 మందిని అడిగినా చెప్పు, వాడు 10 మందిని అడుగుతుంది, మామ ఇట్లెందుకు, అత్త ఇట్లెందుకు, అక్క ఇట్లెందుకు, ఎవరు వాళ్ళు చెప్పింది అనుకో నేర్చుకుంటారు. ఎవరు చెప్పకపోయినా వాడికి క్యూరియస్ ఉంటుంది చూడు, అంటే కుతూహలం, నేర్చుకోవాలనే తపన ఉంటుంది. వాడికి ఏం కుతూహలం ఉండదు, తపన ఉండదు, అసలు వేస్ట్ మొద్దు. ఏమైతే అంటే 10th class వచ్చినప్పుడు నాకు ఏం చెప్పాడు పోయి, ఎందుకంటే నువ్వు వాడి కోరికలన్నీ వాడి ప్రశ్నల రూపంలో వచ్చినప్పుడు వాడిని సక్సెస్ఫుల్గా చంపేసినావు. వాడి కోరికలన్నీ, ఇప్పుడు వాడి కోరికలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, నీకు లేకుండానేమో వాడికి ఉన్న కోరికలన్నీ చంపేసినావు. సో పాయింట్ ఏంటంటే వాడు ప్రతి క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చెప్పాల్సిందే, తెలిస్తే. తెలియకపోతే నువ్వు తెలుసుకొని బ్రీఫ్గా చెప్పి కొన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకోమని చెప్పు. అసలే తెలియదు అనుకో, సింపుల్గా ఇద్దరం ప్రయత్నిద్దాం, we both work as a team and will try to find out the answer for this concern topic చెప్పేసి. ఇప్పుడు నాకు 1,00,000 రూపాయల బొమ్మ కావాలని అడిగింది అనుకో, 10 years child, 8 years child, నీకు కాదు ఎగ్జాంపుల్. అప్పుడు క్లియర్గా చెప్పు, బుద్ధుందా, 1,00,000 రూపాయలు కావాలా నీకు, నువ్వు సంపాదిస్తున్నావా, సంపాదించినప్పుడు తెలుసు నీకు పెళ్ళం లేదు పిల్లలు లేరు, నీకు ఏం తెలుసు వాల్యూ అంటే నువ్వు చేయరా మరి పెళ్ళి 10 years చైల్డ్కి చేస్తావా, నువ్వు చేయకుండా నీకు పెళ్లి కాలేదు పిల్ల పిల్లలు అంటే యాడికెళ్ళి ఉంటారా బాబు, ఇంత wild question. Let him ask any desire, నీకైతే కంపల్సరీ చేయి. కాకపోతే నాకు కొనియాలనే ఉంది కానీ ఇప్పుడు మన దగ్గర పైసలు లేవు.
కానీ ఇప్పుడు
ఎప్పుడైతే పైసలు వస్తాయో ఫస్ట్ ప్రియారిటీ ఇదే పెట్టుకొని నేను కొనిస్తాను అని చెప్పేసి. ప్రయారిటీ పైసలు వచ్చినప్పుడు హ్యాపీగా కొనిచ్చే. అసలు అంటే నీ లైఫ్లో అంత పెద్ద వస్తువు నీకు కొనేలా లేకుంటే అది కూడా క్లియర్ లేదు. మన స్తోమతకి ఇట్లాంటి వస్తువు నా వల్ల కాదురా, బట్ నేనైతే ట్రై చేస్తాను, నాకైతే నేను ట్రై చేస్తాను, కానీ ఎక్కువ కాకపోవచ్చు అంటే ఓకే వాడికి ఎట్లా ఫీలింగ్ ఉందంటే అబ్బా మా అమ్మ మంచిది నాకు కొనిద్దామని ట్రై చేస్తుంది, అయితే కొనిస్తుంది లేకుంటే లేదు, వాడు వెయిట్ చేస్తుంటాడు. కొన్ని రోజుల తర్వాత వాడి యాక్టివిటీస్లో వాడు నార్మల్గా వెళ్ళిపోతాడు. అనుకోకుండా నీకు బాగా ప్రేమ ఉండి నిజంగా వాడు కొనిస్తుంది, ఈ ఫీల్స్ హ్యాపీ, లేకపోతే ఆ కోరిక అట్లనే ఉంది, వాడు రేపు పెద్ద అయినాక ఏ రకంగా తీసుకుంటే లేకుంటే వాడి పిల్లలకైతే తీరుస్తారు, అది that is different thing, but respect your child. అడిగిన కొన్ని నేను చెప్పాను, కానీ కొనేకపోతే ప్రాపర్ రీజన్ చెప్పు. ఇప్పుడు గారాబం అంటే చూసినాం, ప్రేమ అంటే చూసినాం కదా, ఇదే టీనేజర్స్లో గారాబం ప్రేమ ఎట్లుంటుందో చూ. ఇప్పుడు నేను మా అమ్మని ఆరోగ్యం బాగాలేక కూడా అమ్మ సినిమా పోదామని అని చెప్పిన, పోదాం బేటాని వచ్చింది. ఆ రవితేజ మూవీ నాకు ఎగ్జాక్ట్ గుర్తుకొచ్చింది, విపరీతమైన లొల్లి. ఆ థియేటర్ మొత్తంలో నేను మా అమ్మ రెండు చెవులు బంద్ చేసుకొచ్చింది, ఎందుకంటే మా అమ్మ వీళ్ళకపోయింది.
ఆ రోజు నేను అడిగినప్పుడు, అరే బుద్ధుందా, నాకు ఆరోగ్యం బాగాలేదు నీకు తెలియదా, తెలిసి అడుగుతున్నావా, నువ్వు ఎందుకు కన్నారా, నేను అసలు ఏం తెలియదా, ఇవన్నీ అనుంటే నా లైఫ్లో నేను మా అమ్మని కూడా అడగకపోతున్నా, రిలేషన్షిప్ ఎట్లయిపోతుంది నువ్వు జస్ట్ ఇమాజిన్ చేసుకో. దానివల్ల మా అమ్మ వచ్చింది. అయితే ఒకటి అసలు థియేటర్కే రానంత మొత్తం ఇట్లా సిక్కుంటే నేను అడిగాను, బట్ ఓకే ఉండే, హెడ్ కొంచెం బీపీ పెరిగింది అప్పుడు ఏదో ఉండే. నేను 2.5 hours ఇట్లా కూర్చున్నా. నాకు అప్పుడున్న ఏజ్కి థియేటర్ మధ్య నుంచి వచ్చేయచ్చు అని స్ట్రైక్ కాలే, అయిపోయింది అంతే, కాలే. ఇప్పుడు I feel sorry, అప్పుడు కాలే, but I took responsibility and 2.5 hours. అప్పుడు ఒక్కసారి అనిపించింది, అరే మా అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా నాతో నా కొరకు వచ్చింది, నాతో ఇంతసేపు కూర్చున్నది. ఇప్పుడు నాకు వచ్చే థాట్ ఏం తెలుసా, అరే నా థాట్ రాలే భయ్, మా అమ్మకి కూర్చుంటా కదా పోదామని. కానీ మా అమ్మ అనలేదు చూడు, అంటే కొంచెం స్ట్రెయిన్ తీసుకోవాలి. అది ఎవరి కొరకు అంటే వాళ్ళ కొరకు వాళ్ళు తీసుకోవాలి. మళ్ళీ పిల్లల కొరకు నేను నవమాసాలు మోసిన, కన్నా, పెంచిన, మూతి కడిగిన, ముడ్డి కడిగినా చెప్పుకోనికి అయితే ఏం చేయదు. తనకి ఇష్టం లేకపోయినా న్యూట్రల్ వచ్చేయాలి అంతే. ఇంకా అంటే పేరెంట్స్ అప్పుడు కొంచెం నేను సాక్రిఫైస్ అంటే పెద్ద పదం అన్నట్టు కొంచెం అదో ఇది నీ వల్ల నీ పిల్లలకి ఇబ్బంది కాదా, నీ పిల్లల వల్ల నీకు ఇబ్బంది కావచ్చు, కొంచెం నీ వల్ల మీ అమ్మ కూడా ఉంటుంది, that is fine, okay. ఒక ఫ్యామిలీ అన్నప్పుడు మనకు అట్లా జరుగుతుంది. సో అక్కడ కూర్చొని అప్పుడు అనుకున్నాను, అమ్మ ఇబ్బంది పెట్టొద్దురా బాబు, నా లిమిట్స్ తెలుసుకొని ఉండాలి అనుకున్నాను. సో టీనేజ్లో ఏంటంటే వాళ్ళు కొంచెం తెలిసినా కూడా అడుగుతుంటారు, టెస్ట్ చేస్తుంటారు, మా అమ్మ వస్తుందా, మా నాన్న వస్తాడా, నాకు రైడ్ ఇస్తాడా, నాకు లైసెన్స్ లేదా, అవన్నీ నువ్వు చూసుకో, ఇల్లీగల్గా అయితే పోవద్దుగా. సో ఇక్కడ చెప్పాలా, నీకు బైక్ ఇవ్వాలన్న కోరిక ఉంది బెటర్, కానీ ఏ సరిపోదు. నీకు నిజంగా కావాలంటే గ్రౌండ్కి వెళ్దాం, ఎవరి దగ్గర నువ్వు కొంచెం ప్రాక్టీస్ చేయి, ఒక నిమిషం కాదు, 10 నిమిషాలు కాదు, గంట సేపు ప్రాక్టీస్ చేయి. బట్ అది అయిపోయిందా మళ్ళీ రోడ్డు మీద వద్దు క్లియర్గా చెప్పు. 18 years కాగానే 18th year పడ్డది, లైసెన్స్ వచ్చింది వాడికి టీచర్లో పెట్టేసి, అంటే నీకు నువ్వు అనుకుంటే నా కొడుకు నా లైఫ్లో బైక్ కొనేది, నాకు మా నాన్న కొనలేకపోతే నా కొడుకును కొని అని అంటే ఉండాలి, గంగలు కొనియకు. కానీ ఏదైనా ఖచ్చితంగా ప్రేమగా చెప్పాల్సిందే. వాడి ఫీలింగ్స్ నువ్వు అర్థం చేసుకుని వ్యాలిడేట్ చేస్తే వాడి లైఫ్ బాగుంటుంది. నెక్స్ట్ టాపిక్ చూడు, అసలు చెడిపోవడం అంటే ఏంటి, చెడిపోకుండా ఒక మంచి స్థాయిలో ఉండాలంటే ఏంటి, అది పాయింట్ కదా. సో యాక్చువల్గా చెడిపోవడం అంటే 100 యాంగిల్స్లో మాట్లాడుకోవచ్చు. నువ్వు చెప్పిన మాటని కొడుకో కూతురు వినప్పుడు చెడిపోయినట్టు సమాజం కాదు భయ్. దాని మీనింగ్ ఏంటంటే నీకు నచ్చినట్టు కాకుండా వాడికి నచ్చినట్టు ఉంటున్నాడు వాడు. It means that is having an individuality. వాడి ఇండివిజువాలిటీ వాడుకున్నది, వాడి వ్యక్తిత్వం వాడుకున్నది, వాడి పర్సనాలిటీ వాడుకున్నది, వాడికి నచ్చినట్టు వాడు ఉండాలనుకుంటున్నాడు. ఉండని. If is going in a wrong way tell him once or twice. But ఇప్పుడు ఏంటంటే ఎంపీసీ తీసుకోమంటావు నువ్వు, వాడు బైపీసీ తీసుకుంటే వాడు చెడిపోయినట్టు. నువ్వు జాబ్ చేయమని చెప్తావు, వాడు బిజినెస్ చేస్తాంటే చెడిపోయినట్టు. సమాజం ఇదే ఉంటుంది. అంటే ఖచ్చితంగా అమ్మ ఓకే ఓకే బానిసత్వం కాదు, పిల్లలు ప్రేమ, నువ్వు అది చూపి ఫస్ట్. అది చెడిపోవడం కానీ కాదు. వాడికి ఇష్టమైన అమ్మాయిని వాడు పెళ్లి చేసుకుంటాను, అది చెడిపోయినట్టు కాదు. వాడు ఆల్కహాల్ తాగుతున్నాడు, ఆ హ్యాబిట్ మంచిది కాదు, it's a bad habit, అది క్లియర్. వాడికి ఇష్టంగా తాగు నేను అనను, it's a bad habit, అది క్లియర్గా నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పొద్దనట్లేదు, చెప్పే బాధ్యత నీది. ఎలా చెప్పాలి, how to talk to teenagers అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాం. మళ్ళీ మీకు అవసరం ఉంటే కమెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, అబ్బా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే గారాబం, ప్రేమ అయిపోయింది కదా. చెడిపోవడం గురించి మనం కంటిన్యూ చేస్తుంటే క్లియర్ చెప్తున్నాను, నీకు నచ్చినట్టు కాకుండా వాడికి నచ్చినట్టు ఉంటే నువ్వు ఓర్చుకోలేవు, ఈగో వచ్చేస్తుంది. తల్లికి నాకే ఈగో సరే వస్తుంది, లోపల నువ్వు మనిషివే, వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నీకు నచ్చినట్టే నీ కొడుకు ఉండాలంటే ఫస్ట్ వాడు సంగనాకపోతాడు, చెడిపోతాడు వాడు. ఎందుకంటే వాడి కెపాసిటీకి తగ్గట్టు వాడు బతకని ప్రయత్నించిన ప్రతిసారి నీకు అతి ప్రేమ, ఇక ప్రేమ కాదు గారాబం కాదు, అది నెగిటివ్గా పోయి నీ ఈగోని దృష్టిలో పెట్టుకొని నువ్వు నీకు నచ్చినట్టు ఉండాలి అని చెప్పడము it is itself a bad thing. వాడు చెడిపోవడం కాదు, నువ్వు వాడిని చెడగొడుతున్నావు అని మీనింగ్ అది.
వాడికి ఇంకొకటి, ఈవెన్ టీనేజ్లో కూడా వాడు ఏది అడిగినా నీకైతే నువ్వు చెయ్యి, కాకపోతే ప్రేమగా చెప్పు, కాకపోతే ప్రేమగా చెప్పు, అంతే. సో చెడిపోవడానికి మీనింగ్ అనేది లేని లేదు. ఇప్పుడు ఆల్కహాల్ రోజు తాగుతుంది, వాడు చెడిపోయినట్టు కాదు, is having a bad habit of consuming alcohol. అది నువ్వు మానిపిని ప్రయత్నించు, that is different thing. అది నీకు అవుతుందా చెయ్యి, లేకుంటే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకోపు, మెడికేషన్ ఉంటాయి, కౌన్సిలింగ్ ఉంటుంది, అడ్మిషన్ చేస్తారు, అది that is different story. Alcohol తాగి ప్రతి ఒక్కరు చెడిపోయినట్టు కాదు. అమ్మాయిలను రేప్ చేస్తాడు వీడు, వాడు చెడిపోయినట్టు కాదు. It is a bad habit is performing. అది it's not acceptable. సోషల్గా కాదు, మోరల్గా కాదు, లీగల్గా కాదు, ఎథికల్గా కాదు, సైకలాజికల్ కాదు, ఫిజికల్గా ఏ రకంగా కూడా ఒప్పుకునేది లేదు, ప్రసక్తి లేదు. I'm not in favour of all those things, but చెడిపోయినట్టు కాదు. ఇక్కడ సమాజం అంటే నువ్వు పట్టించుకో, నలుగురు ఏమనుకుంటారు, ఆ నలుగురు ఎవరు జఫాగా ఎవ్వరు ఉండరు అక్కడ. నలుగురు కింద గోకొని పుస్తకం లేదు, ఇట్లనే మాట్లాడతారు నీ గురించి, నీ పిల్లల గురించి ఎవరు ఆలోచిస్తారు? అమ్మలగా ముచ్చట్లన్నా బయట అరువు మీద కూర్చుంటే ఆ గోకి దీని కొడుకు చెడిపోయింది, ఆడు బైక్ నడుపుతాడు, ఇప్పుడు చిన్నప్పుడు ఇల్లీగల్గా నడుపుతుంటే is doing a wrong thing, but వాడు చెడిపోయినట్టు కాదు. సో నీ పిల్లలు ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అంటే first basic criteria is right from the childhood start loving your child. Loving your child is actually respecting your child. Respecting your child is actually giving freedom to the child. నువ్వు నీ చైల్డ్కి ఫ్రీడమ్ ఇవ్వకుండా నువ్వు వాడు డెవలప్ అవ్వాలా, మంచిగా ఉండాలా, కుదరదు. నా చైల్డ్ డిసిప్లిన్ ఉండాలా. Discipline is the worst word I know in entire English language. ఎందుకు అంటే డిసిప్లిన్ అనే పదానికి నాకు అభ్యంతరం లేదు, చాలా మంచి పదం. కానీ జనాల దృష్టిలో అది it's a బూతు పదం అది. ఎందుకంటే దానికి 99 out of 100 people even doesn't know that meaning. అంటే నేను చెప్పినట్టు నా కొడుకు వింటే డిసిప్లిన్, ఒక టీచర్గా నేను చెప్పినట్టు నా స్టూడెంట్ వింటే డిసిప్లిన్ కాదు, బై that is punishment. ఏయ్ ఇగో నువ్వు పొద్దున 5 గంటలకు వెళ్ళాలి, 5 నుంచి 5:30 వరకు నువ్వు ఫ్రెష్ అవ్వాలి, 5:30 నుంచి 6 గంటల వరకు నువ్వు వాకింగ్కి వెళ్ళాలి, 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రాణాయామం చేయాలి, 7 గంటల నుంచి ఇది చేయాలి, రాత్రి 11 వరకు ఇది చేయాలి. అది డిసిప్లిన్ your child కాదు, పనిషింగ్ your child. అరే భయ్ వాడికి ఏం ఇష్టం ఉందో ఒక్కసారి అడుగురా, అట్లీస్ట్ అడుగు కదా. నువ్వు అవన్నీ ఒప్పుకుంటున్నది గంగరం తర్వాత విషయం అడుగు కదా. వాడికి ఏం నచ్చింది ఇప్పుడు నిజంగా నువ్వు అన్నట్టు వాడు 11 గంటలకి, సారీ నైట్ 11 గంటల వరకు పీపుల్స్ మోటివేషన్ చదువు ఎక్కదు పోయి, ఎక్కదు, ఎక్కకుంటే ఏంది? ఇంకోటి చూడు, most of the kids who are so called discipline in their childhood వాళ్ళు సక్సెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది చూడు. ఈవెన్ if they're successful, నువ్వు అనొచ్చు నాకు ఇంతమంది తెలుసు డిసిప్లిన్, ఇంతమంది సక్సెస్, వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఉండొచ్చు. అఫ్ కోర్స్ వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే వాళ్ళు నీకు చెప్పరు, నాలాంటి డాక్టర్స్ వచ్చి చెప్తారు, సైకాట్రిస్ట్, సార్ నాకు ఇది ఉంది అది ఉంది, తొక్క తోటకూర ఆస్తి అందం అన్నీ ఉన్నాయి సార్, హ్యాపీనెస్ లేదు సార్. దానికి కారణం ఏంటంటే చైల్డ్హుడ్ నుంచి వాళ్ళ మీద ఉన్న ప్రెషర్. మంచి పాయింట్ చెప్తా చూడు, తండ్రి కొడుకు నా దగ్గరికి వచ్చిండ్రు, అందులో కొడుకు పేషెంట్. అయితే వాడు ఏదో చెప్తున్నాడు, హిస్టరీ అవన్నీ కాదు ఏదో చెప్తుంటే నేను తండ్రికి ఒక మాట అన్నా, ఏంది పెద్ద అయినా కొంచెం కొంచెం ఫ్రెండ్లీ ఉండొచ్చు కదా అనగానే, సార్ అడుగు సార్, బెస్ట్ ఫ్రెండ్లా ఉంటాడు, అడుగు ఏమరా ఎట్లుంటాడు, బెస్ట్ ఫ్రెండ్లా ఉంటాడు సార్ అని చెప్పింది. సరే అంటే ఇది తండ్రి కొడుకుల ఇష్యూ కాదు, మనం ఇంకో రకంగా డీల్ చేయాలని డీల్ చేశాను, పంపించినాను, అయిపోయింది. ఓ పీరియడ్ ఆఫ్ టైం ఇంకా నేను అడగడం మానేసినాను. ఒక 6 మంత్స్ తర్వాత ఎందుకో మాట మొదలు మళ్ళీ చైల్డ్కి అడిగినా, అరే ఫాదర్ అడిగినా కొంచెం ఫ్రెండ్లీగా ఉండొచ్చు కదంటే సేమ్ బెస్ట్ ఫ్రెండ్స్ అట్లా భుజం మీద వేసి. అయితే ఆ కొడుకు సైకిల్ చేస్తుంది ఇట్లా, నాకు అంత క్యాచ్ కాలేదు, ఏమంటున్నాడు వీడు, ఏదో తండ్రి వైపు చూపిస్తున్నాడు, ఎంతకన్నా మంచిది అని చెప్పి తండ్రిని బయట కూర్చోబెట్టినా. అయితే ఇట్లా చూస్తున్నాడు, డోర్ బయటకు వెళ్ళిపోయిందా మొత్తం అని, మొత్తం బెస్ట్ ఫ్రెండ్ కాదు sir, blood friend sir, blood రక్తం తాగుతారు. ఈయన తండ్రి ఎందుకు పుట్టినా సార్, ప్రతిదీ చెయ్యి, అది చెయ్యి, డిసిప్లిన్ ఉండు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, రాకేష్ ఎట్లా చేస్తున్నాడు, నికేష్ ఎట్లా చేస్తున్నాడు, రఘు ఎట్లా చేస్తున్నాడు, ఆస్ట్రేలియా ఎట్లా చేస్తున్నాడు, అది చేయి, ఇది చేయి, వాళ్ళ చేయి, వీళ్ళ చేయి, కంపేర్ చేసి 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 నరకం చూపిస్తాడు సార్. ఇప్పుడు మీ ముందుండి అవునా నేను బెస్ట్ ఫ్రెండ్లా ఉన్నానంటే ఏం చెప్పాలి సార్, బెస్ట్ ఫ్రెండ్లా అని చెప్తారు. ఇట్లాంటి తండ్రి ఎవరికి ఉండదు సార్. అమ్మ, it was a big blow for me. అప్పటి నుంచి టీనేజర్స్ కానీ ఏ పిల్లలు వచ్చినా ఫస్ట్ తండ్రి తల్లిని బయట కూర్చోబెడితే వీళ్ళ భాగవతం అంతా బయటపడుతుంది. అయితే ఇక్కడ పాయింట్ విను, నేను పేరెంట్స్ గురించి పొద్దున్నాక నెగిటివ్ చెప్తున్నాను కాదు. సింగిల్ పాయింట్ ఎజెండా ఏంటంటే నీ కొడుకుకి నువ్వు బెస్ట్ ఫ్రెండ్ కనిపించడం ఇంపార్టెంట్, నువ్వు ఊహించుకోవడం కాదు. నువ్వు లేనప్పుడు నీ కొడుకు ఏ మాత్రం భయం లేకుండా మనసులో బయట వాళ్ళకి నీ గురించి ఏం చెప్తున్నాడు, బెస్ట్ ఫ్రెండ్లా ఉంటాడా, రక్తం తాగే పిశాచిలా ఉంటావా అని చెప్తున్నాడు, that is important. So అది ఎప్పుడు అనిపిస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది అంటే when you spend time with your kids. నువ్వు అడుగు, నీకు ఎట్లా అనిపిస్తుంది భయ్, నా పెంపకం మంచిగా ఉందా అడుగు, డైరెక్ట్ అడుగు, ఉందనే చెప్తారు. భయంకి ఒక 10 సార్లు అడుగు, వాడికి అర్థమవుతుంది, ఏ ఒకసారి చెప్తాం రా అని చెప్తారు. అది మెయిన్ పాయింట్స్ క్యాచ్ చేయాలి. ఇప్పుడు ఇంకొకటి, ఆ రాకేష్ చూడు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, అయినా కూడా వాళ్ళ అమ్మ సైకిల్ కొనియాలి. నువ్వు 10th rank వస్తావు లేదా ఫెయిల్ అవుతావు, అయినా నీకు సైకిల్ కొనియాలి. అంటే ఇప్పుడు నీ కొడుకు నీ రాకేష్ తోటి పోల్చినావు కదా, నేనేమంటా తెలుసా, నువ్వు 10,000 పనిచేస్తాడు, వాళ్ళ నాన్న 1,00,000 రూపాయలు పనిచేస్తాడు, మరి నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించు, మరి వాడికి కంఫర్ట్ ఇవ్వు. నీ కొడుకుని ఇంకొకళ్ళ కొడుకుతో కంపేర్ చేసినప్పుడు నువ్వు ఇంకొకరు కంపేర్ చేసుకో. ఇప్పుడు ఎగ్జాంపుల్, నీకు ఒక 25,000 శాలరీ అనుకో ఎగ్జాంపుల్, నా కూతురుతో నువ్వు కంపేర్ చేస్తున్నావు అనుకో నీ కొడుకుని, నేనంట నీకు 25,000 సంపాదన నా 2 లక్షల సంపాదన కంపేర్ చేసుకో, నీకు అవుతుందా? అట్లయితే సార్ మీరు డాక్టర్ కాబట్టి 2 లక్షలు సంపాదిస్తారు, నేను ఇట్లా ఇది ఏదో అరే వాళ్ళు 5 రూపాయలు పడి నువ్వుకుంటున్నారు, ఈ జాబ్ ఆ జాబ్ నాకు 25,000 వస్తాయి సార్. మరి నీకు చేతకానప్పుడు నానంత సంపాదించడానికి నీ కొడుకు ఎట్లయితుందా? ఎవరి ఇండివిజువాలిటీ వాడితే కదా. ఇక నీకు ఒక స్టోరీ చెప్తాను, వాడికేం సరే అన్ని ఇస్తున్నా, నాకు మా నాన్న కలర్ పెన్సిల్ కొనియాలి, పైసలు కట్టాలి, బుక్స్ కూడా, ఇవన్నీ సొల్లు వద్దు భయ్. అంతకంటే ఘోరమైన సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరు. నాకు ఎగ్జాక్ట్గా అబ్దుల్ కలాం వాళ్ళు వీళ్ళు స్ట్రీట్ అట్లా కూర్చున్నారు, వంట చేసుకుని మంట పెడితే పక్కన కూర్చున్నారు, ఈ అన్ని స్టోరీలకు నేను పోను. కానీ there is every possibility for every person to shine. నీకు కానప్పుడు నీ కొడుకు దొరుకుతావు. ఇంకో వర్స్ట్ పాయింట్ పేరెంటింగ్ ఏంటంటే, నా జీవితం సంగనాకపోయింది సార్, నా కొడుకు జీవితం, నా పిల్లల జీవితం సంగనాకపోతుందని చెప్పి నేను విపరీతంగా పట్టించుకుంటా. ఆ పట్టించుకోవడమే నీ పిల్లల సంకనాకపోయేలా చేస్తారు. ఎందుకని సీక్రెట్ చెప్పాను సింపుల్గా, అసలు నీ జీవితం సంకనాకపోయిందంటే నీ జీవితం సక్సెస్ఫుల్ లేనట్టు కదా. సక్సెస్ రావాలి అంటే ఏం చేయాలి నీకు తెలుసా? తెలియదు కదా. అందుకే నీ జీవితం నాశనమైంది. నీ అసలు జీవితంలో సక్సెస్ఫుల్ కావాలంటే నీకే తెలియనప్పుడు నువ్వు రుద్ది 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 నీ పిల్లల జీవితం సక్సెస్ నువ్వు ఎట్లా చేస్తావు? నీకు అసలు దారి తెలియదు. నువ్వు ఒక అడుగు ఎట్లే నువ్వు ఎట్లా పెడతావు మరి? ఇక్కడ వీళ్ళు ఇద్దరు ఎట్లా నొక్కుతావు? నువ్వు ఇద్దరు ముగ్గురు నలుగురు 10 మంది పిల్లల్ని నువ్వు ఎట్లా నొక్కుతావు? కానీ కాదు కదా. సో నువ్వు సక్సెస్ఫుల్ లేవు అట్లా చెప్పి వదిలేస్తే నీ పిల్లలు సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తేనే అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ పాయింట్ అయినా ప్రతి సెషన్ ఒకటి అడుగుతారు, సార్ పిల్లలు ఫ్రీడమ్ ఇస్తే చెడిపోతారు కదా. నీ పెంపకం మీద నీకు నమ్మకం ఉన్న చూడు, దాన్ని నేను దండం పెడతా, గ్యారంటీగా నువ్వు ఫ్రీడమ్ ఇస్తే నీ పిల్లలు చెడిపోతారు ఫీలింగ్ నీకు ఉంటుంది. ఎందుకంటే నువ్వు చెడిపోయినావుగా, లేకుంటే నీ ఫాదర్ నీ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు నువ్వు చెడిపోయి ఉంటావు. అది ప్రతిసారి రిపీట్ అవుతానేం లేదు. ఇంకోటి ఫ్రీడమ్ ఇవ్వడం అంటే నువ్వు ఏడకాయ తిరుగు ఏడకాయ కాదు, భయపడి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయని. ఫ్రీడమ్ ఇవ్వంటే 10 కోట్లు ఇచ్చేసి 100 కోట్లు ఇచ్చేసి 10 బైకులు కొనేసి లైసెన్స్ లేకుండా ముందే చిన్న ఏజ్లో నడుపుకోరు అవన్నీ కాదు. గప్చు పానీపూరి బండిలు అదేంటి చాట్ బండి దగ్గర తిరుగుతుంటారు సార్ పిల్లలకి ఫ్రీడమ్ ఇస్తే.
అది కానే కాదు పాయింట్. ఫ్రీడమ్ ఇవ్వడము అంటే at least freedom of expression ఇవ్వు. He should have that freedom to express anything and everything with your spouse. అది గ్యారంటీ ఉండాలి. నాకు సిగరెట్ తాగుతుందమ్మా అని వాడి కోరిక కలిగింది అనుకో, give him freedom to express that. ఉచ్చ పోసుకుంటాడు సార్ నా కొడుకు, వాడి గ్యారంటీగా సిగరెట్ తాగుతాడు. ఇంకా ఒకటి కాదు 10 తాగుతాడు, నీకంటే వాడు పెద్దలాగా అవుతాడు. సో సింపుల్ పాయింట్, నువ్వు వాడికి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇయ్యనంత వరకు వాడు చెడిపోతూనే ఉంటాడు. అయితే ఒకటి నీకు తెలియదు, భయం కదా, ఉత్తగా కదా వాడికి. వాడు ఏం చేస్తాడంటే పక్కా పకడ్బందీగా ఏ మాత్రం డౌట్ రాకుండా అన్ని పనులు చేస్తుంటాడు. అట్లా అనుకుంటే నిజంగానే వాడు చెడిపోయినట్టే అనుకుందాం, అది కూడా నిజంగా చెడిపోయినట్టు కాదు. He has few bad habits, but నీ భాషలో సొసైటీ భాష చెడిపోయిన దానికి కారణం సోల్ రీజన్ నువ్వు మాత్రమే, నీ స్ట్రిక్ట్నెస్సే. సో పొద్దున 5 గంటలకు లేసోడే బాగుపడుతుంది ఏడ రాసింది చెప్పురా, ఆడ 7 గంటలకు లేసాడు, అర్ధ గంట చదువుతాడు వాడు, చదువుతుంది చదవాలి కదా. వాడికి ఎగ్జామ్ తక్కువ మార్కులు వచ్చినాయి, అప్పుడే బాబు 7 గంటలకు లేసిన కూడా తక్కువ మార్కులు వచ్చినాయి, అట్లీస్ట్ 6:30 లేచి చూద్దాం అంటే వాడికి ఒక థాట్ రాని. అయితే అనగానే నాకు మా వాడికి ఎప్పుడు థాట్ రాస్తారు, నీ పెంపకం మీద నీకు అన్ని అనుమానాలే, ఎందుకంటే నువ్వు అట్లనే పెరిగినావు, నువ్వు అట్లనే ఊహించుకుంటున్నావు. పచ్చ కామర లోకం అంతా పచ్చగా యాక్చువల్గా కనిపించదు కానీ వాడికి ఫీలింగ్ ఉంటుంది. సో నువ్వు ఎట్లయితే చెడిపోయినావో, అంటే బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చినాయి, నువ్వు ఎట్లయితే సక్సెస్ఫుల్ లేవో, నీ పిల్లలు అంతే నువ్వు అనుకుంటావు. సో ఇవన్నిటికీ ఎండు పెట్టేసి గారాబం చేయరబోయి వేరే వాళ్ళు నీ కొడుకు జోలికి వస్తే that might be any age, నీ కొడుకు సపోర్ట్ చేసి దూరం తీసుకో. ఇట్లా చెప్తున్నా వాళ్ళ చేతున్న ఆట బొమ్మ గుంజుకుంటే వాడు గట్టి పడతాడు, వాడు రఫ్ అవుతాడు. ఏం రఫ్ లేదు. నీ కొడుకుని నిజంగా నువ్వు రఫ్ చేయాలంటే చెప్పిన ఇందాకే మట్టి తీసుకోను పో, వాతలు పెట్టు, యాసిడ్ జల్లు, బ్లేడ్ తోటి గీకు, గివ్వా చేయాల్సింది. ఇట్లా చేస్తే రఫ్ అవుతారా? కాదు కదా. ఇవన్నీ ఏమి చేయొద్దు. Loving loving loving. Daily 1000 kisses ఇవ్వు బై, కాదా 500 ఇయ్యు, నీ టైం లేదా 100 ఇయ్యు, 100 times propose, I love you baby. నేను తిట్టినాని అంటే కూతురు తిట్టినాని నువ్వంటే నాకు ప్రాణమే. అది నిన్న నేను తినే కాజు గుంజుకొని ఏం మళ్ళా ఖాతో అన్నది, అంటే నేను తింటాను, దానికి కొంచెం వచ్చిన మాటలు నేను కాజు తింటా అంటే నా చేతిలో గుంజుకునేది, నేను కాజు తింటాను గుంజుకునేది. నేను ఏమన్నా తుమ్ కాజు కావు మేము మ్యాంగో ఖాతా ఇది చూపించిన, ఇట్లా గుర్తుకొని చూపిస్తున్నది. దానికి అర్థమవుతుంది 2 years 2 months అర్థమైందా? అంటే నేను మ్యాంగో తింటా, దానికి మ్యాంగో తెలుసు, ఇట్లా చప్పరించుకుంటా తింటాగా, ఇట్లా చప్ప తింటుంటే ఎంత సంతోషపడ్డది. ఇప్పుడు గుంజు వేరే పేరెంట్స్ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు తెలుసా? వేరే వాళ్ళు ఎవరు పక్కన ఉంటే అవ చూడు ఇలా చేతికి వెళ్ళి గుంజుకున్నా ఇదేమన్నట్టు గారాబం. అరే 2 ఏళ్ల పాప గుంజుకోవడం తెలుసా భయ్, నీ ఆస్తి కాదని తెలిసిన, నీ ప్లాట్ కాదని తెలిసిన గుంజుకుంటూనే ఉంటారుగా, నీ ప్లేస్ కాదని చెప్పి ఆడనే పోయి పాతేస్తారు జెండా. అరే 30 ఏళ్ళు 40 ఏళ్ళు 50 90 ఏళ్ళకి తెలిసినా తప్పు చేస్తుంటారు. మరి 2 years 2.5 years ఒక కాజు గుంజుకుంటే ఏమవుతుంది? కాజు పాయింట్ కాదు, నేను తిట్టాలా? ఏయ్ నాకైతే ఎందుకు గుంజుకున్నావు, పోయి మీ అమ్మనాడు లేకుంటే డబ్బాలకి తెచ్చుకో, సంపేరా పోయి పిల్లల్ని మాటలతోటి. ఇదే జరుగుతుంది. సో ఇట్లాంటి టాపిక్స్ ఏమన్నా కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. వీడియోని లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తే కొంచెం వ్యూస్ పెరుగుతుంది, నాకు కూడా మోటివేటింగ్ అనిపిస్తుంది. ఇంతకంటే ముందు వీడియో అప్లోడ్ చేసిన చాలా నచ్చింది అందరికీ, వెరీ హ్యాపీ. నేను డాక్టర్ వికాస్, సైకియాట్రిస్ట్. parenting గురించి చాలా రీసెర్చ్ చేసి ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసి నేను నేర్చుకొని మీతో డిస్కస్ చేసిన ఏ డౌట్స్ డిస్కస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి టాపిక్ తోటి కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, డౌట్స్ కామెంట్స్ అడగండి. Thank you.